వశిష్ఠుల వారు బోధించినటువంటి ఈ విషయమై గౌతమ బుద్ధుడు కూడా బోధించడం జరిగింది. ఆయన బ్రహ్మ విహారాలు అని చెప్పి బోధించాడు. ఆయన ఈ విషయమే ఆయన బోధించాడు. దాన్నే మనకి పత్రి గారు ఇప్పుడు కూడా చెప్తున్నారు. ఈ మధ్య మరి ఈ టాపిక్ కూడా ఆయన మనకి చెప్పడం జరిగింది. అంటే ఇది ఎంత ముఖ్యమైందో ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. మరి ఆ నిర్వాణం పొందినవాడు అంటే బ్రహ్మజ్ఞాని ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నది మనకి తెలియపరచడానికి పత్రి గారు ఈ బ్రహ్మ విహారాలు మనకి బోధించారు. అదే బుద్ధుడు బోధించాడు. దీన్నే మరి వశిష్ఠుల వారు ఎప్పుడో 2 యుగాల క్రితమే మరి అందించడం జరిగింది. మరి నిజంగా చూస్తే బుద్ధుడు కానీ పత్రి గారు, ఇప్పుడు కలియుగాంతంలో పత్రి గారు, కలియుగంలో బుద్ధుడు మరి ఇది బోధించారు. దీనికి ముందు ఉన్నటువంటి ద్వాపరయుగము, దానికి ముందు ఉన్నటువంటి కృతయుగంలో ఉన్నటువంటి ఆ వశిష్ఠుల వారు బోధించారు అంటే ఎంత గొప్ప విషయం. ఇన్ని యుగాలు మారినా ఆయన చేసిన బోధ మారలేదే, దాని విలువ తగ్గలేదే, దాని అవసరం పోలేదే. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరూ ఆచరించవలసిందే, ఆ స్థితికి రావాల్సిందే. అంచేత ముందు మనం ఈ విషయం గురించి కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఏ విషయం అంటే బ్రహ్మ విహారాలు, దాని గురించి. ఎంచేతంటే లోకంలో 2 రకాల మానవులు, అంటే 2 రకాల మార్గంలో ఉంటారు. ఏమిటి ఆ 2 రకాల మార్గాలు? ప్రాపంచిక మార్గం, ఆధ్యాత్మిక మార్గం. అంటే ఈ ప్రపంచంలో దీనికి ప్రాముఖ్యమిస్తూ జీవించేవాళ్ళు, ఈ ప్రపంచం కాకుండా, ఈ కంటికి కనిపించే వాటి కాకుండా కంటికి కనిపించనివి కూడా ఉన్నాయి అని జీవించేవాళ్ళు, దానికి ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
అలాంటి వారిలో ఈ ప్రాపంచికమైన వారిలో రెండు రకాల వాళ్ళు కనిపిస్తారు ఏ ఆత్మజ్ఞానికైనా. అంటే వారికంటే ఈ ప్రాపంచిక మార్గంలో ఉన్నతమైన వారు ఉన్నారు, తక్కువ వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ఆత్మజ్ఞాని ఆధ్యాత్మిక మార్గంలో ఉంటాడు కాబట్టి అందులో కూడా తనకంట ఉన్నతమైన వారు, తనకంట తక్కువ వారు ఉంటారు. అంచేత ఏంటంటే ఇలా ప్రాపంచిక మార్గంలో కానీ ఆధ్యాత్మిక మార్గంలో కానీ రెండు రకాల వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మరి ప్రాపంచిక మార్గంలో తనకన్నా ఉన్నతమైన వాళ్ళు అంటే ధనంలో కానీ, చదువులో కానీ, లేకపోతే వృత్తుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, పదవుల్లో కానీ, హోదాల్లో కానీ మరి ఉన్నతంగా ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే తనకన్నా తక్కువ వారు అంటే ధనంలో కానీ, ఆస్తుపాస్తుల విషయంలో కానీ, లేకపోతే మిగతా విషయాల్లో కానీ ఉన్నవాళ్ళు ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో అంటే ఆత్మ మార్గంలో కూడా తనకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు అంటే జ్ఞానంలో, ఆత్మజ్ఞానంలో అంటే సాధనలో కానీ, గ్రంథ పఠనంలో కానీ, సాంగత్యంలో కానీ అధికంగా మరి ఇవన్నీ చేయడం వల్ల జ్ఞానాన్ని ఇంకా ఎక్కువగా సంపాదించుకుని గొప్ప స్థితిలో ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే మనం చూసుకున్న మనకంటా కూడా అధికంగా ఉన్నవాళ్ళు ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో మనకన్నా తక్కువ వాళ్ళు కూడా ఉన్నారు. జ్ఞానములో అంటే ఆత్మజ్ఞానములో మరి సాధనలు మనకంటా కొంచెం తక్కువ చేయొచ్చు, మనకంట పుస్తకాలు తక్కువ చదవచ్చు, మనం చేసినంత సాంగత్యం వాళ్ళు చేయకపోవచ్చు. అంచేత మనకున్న జ్ఞానం కూడా వాళ్ళకి ఉండకపోవచ్చు. అంచేత మరి ఇలాంటి తేడాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ తేడా అన్నది దేన్ని బట్టి జరుగుతుంది అంటే ఈ జ్ఞానంలో కానీ ఇది కానీ ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళు తీసుకున్న జన్మలను బట్టి ఉంటుంది. మనం కొంచెం జ్ఞానపరంగా పెరిగి ఉంటాము, కొంతమంది ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే మనం కొంచెం ఎక్కువ జన్మలు తీసుకుని ఉండొచ్చు, వాళ్ళు కొంచెం తక్కువ జన్మలు తీసుకుని ఉండొచ్చు. అంతేకాదు మనం కొంచెం ఎక్కువ కృషి చేసి ఉండొచ్చు, వాళ్ళు ఇంత కృషి చేసి ఉండకపోవచ్చు ఆధ్యాత్మిక మార్గంలో. అంచేత మనకంట తక్కువ ఉండొచ్చు. అంచేత ఏంటంటే ఇది అన్నీ సహజం. ఇది ఇదేం పెద్ద అసహజమేం కాదు. ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఇది సహజం. అంచేత ఏంటంటే ఇన్ని రకాలు ఉన్నారు కాబట్టి అసలు మన ప్రవర్తన వారి పట్ల ఎలా ఉండాలి, కొంచెం మనం ఆత్మజ్ఞానం పొందితే ఎలా ఉండాలి అన్నది మనం తెలుసుకుందాం. అదే ఈ బుద్ధుడు బోధించినటువంటి బ్రహ్మ విహారాల ద్వారా ఆయన మనకి చెప్పడం జరిగింది. మరి ప్రాపంచికంగా మనకన్నా ఉన్నతంగా ఉన్న వారి పట్ల మైత్రి ప్రదర్శించగలగాలి. అంటే స్నేహభావంతో ఉండాలి. వారి మీద అసూయ పెంచుకోకూడదు. ఆ రకంగా ప్రవర్తించకూడదు. మనకన్నా ప్రాపంచికంలో ఉన్నతంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారి పట్ల మైత్రి ప్రదర్శించాలి. అంటే స్నేహభావంతో ఉండాలి. అంటే వారి మీద అసూయ పెంచుకోకూడదు, అసూయ పడకూడదు, అసూయతో వారితో ప్రవర్తించకూడదు. అసూయ లేనివాడు ప్రవర్తించే విధానం ఓ రకంగా ఉంటుంది, అసూయ పడితే వాళ్ళ పట్ల. అలాగే ప్రాపంచికంగా మనకన్నా తక్కువ ఉన్నవారి పట్ల కరుణ చూపించగలగాలి. అంటే వారిని అవమానించకూడదు, తక్కువగా చూడకూడదు, భావించకూడదు, కించపరచకూడదు. మళ్ళా ఒక్కసారి డీటెయిల్గా రాసుకోండి ఇవన్నీ. మనకన్నా ప్రాపంచికంగా తక్కువ ఉన్నవారి పట్ల కరుణ చూపించగలగాలి. వారిని తక్కువ అని చెప్పి అవమానించకూడదు, వారిని తక్కువగా చూడకూడదు, కించపరచకూడదు. ఇంచేతంటే అంతా ఒకటే. ఆ రకంగా ప్రవర్తిస్తే మన దగ్గర జ్ఞానం లేనట్టే. జ్ఞానం లేని వాళ్ళు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మికంగా మనకన్నా ఉన్నవారి పట్ల ముదితం ప్రదర్శించాలి. అంటే వారిని చూసి సంతోషించాలి, ఆనందపడాలి, అంతేకాని ద్వేషించకూడదు. ఆధ్యాత్మికంగా మనకన్నా ఉన్నతంగా ఉన్నవారి పట్ల ముదితం ప్రదర్శించాలి.
అంటే వారిని చూసి సంతోషించాలి. మనకంటే బాగా ఎదిగాడు, జ్ఞాని అయ్యాడు, వాడిని చూసి సంతోషించాలి, ఆనందపడాలి. అంతేకాని ద్వేషించకూడదు. అలాగే ఆధ్యాత్మికంగా మనకన్నా తక్కువగా ఉన్న వారి పట్ల ఉపేక్ష వహించాలి. అంటే సాక్షిగా చూస్తూ ఊరుకోవాలి, విమర్శించకూడదు, పట్టించుకోకూడదు, అవమానించకూడదు. ఆధ్యాత్మికంగా మనకన్నా తక్కువగా ఉన్న వారి పట్ల ఉపేక్ష వహించాలి. వారిని పెద్ద మనం పట్టించుకోవాల్సిన పని ఏం లేదు. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తించవలసింది ఏంటంటే, ఆత్మజ్ఞాని అంటే బ్రహ్మజ్ఞాని బ్రహ్మ విహారాలు పాటించగలుగుతూ ఉంటాడు. అవి వారికి సహజమైపోతాయి. ఆత్మజ్ఞానికి అంటే బ్రహ్మజ్ఞానికి ఈ బ్రహ్మ విహారాలు అన్నవి సహజమైపోతాయి అన్నమాట, సహజ గుణాలు అయిపోతాయి. మనం కూడా అలా పాటించగలిగితే నిజంగా మనం కూడా జ్ఞానం పొందినట్టే. కొంతవరకు పాటిస్తే కొంత జ్ఞానం, పూర్తిగా పాటించగలిగితే మనం కూడా బాగా ఆత్మజ్ఞానులు అయినట్లే. అంచేత ఏంటంటే అసలు ఏమీ పాటించట్ల ఆ విషయంలో. ప్రాపంచికంగా ఉన్నతమైన వారి పట్ల అలా లేము మనం, మైత్రితో లేము, కరుణ లేదు. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన వారి పట్ల ముదితం లేదు, సంతోషం లేదు. తక్కువగా ఉన్న వారి పట్ల ఉపేక్ష లేదు. అప్పుడు మనం జ్ఞానం పొందలేదనే లెక్క. జీవితంలో మనం చేసే సాధనల వల్ల, ప్రయత్నాల వల్ల సరైన ఫలితం పొందనట్టే. అంటే ధ్యానంలో మనం ఎదగనట్టే లెక్క. అది బాగా తెలుసుకోండి. ఇది ఇక్కడ మనం ఏంటంటే ఇంకొంచెం ఈ విషయాల్ని లోతుగా విపులంగా తెలుసుకుందాం, బాగా అర్థమయ్యే రీతిలో. ముఖ్యంగా ప్రాపంచికంగా ఎక్కువ మంది ఉంటారు మనకి, మనం వాళ్ళకు మనం చూసుకుంటే.
ఆ ప్రాపంచికంలో మనకన్నా ఎక్కువ వాళ్ళు ఉన్నారు, తక్కువ వాళ్ళు ఉంటారు. అలా మనకన్నా ఎక్కువగా ఉన్నారు డబ్బు విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, వృత్తి విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే మనకంట ఉన్నతంగా ఉన్నారనుకుందాం. సహజంగా ఉంటే అసూయ పడతాం. కానీ ఆత్మజ్ఞాని అసూయపడ్డు. ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, నిజంగా మన జ్ఞానం ఉంది. అప్పుడు అటువంటి వారు ఉన్నా మనకు కనిపించినా వాళ్ళ పట్ల మనం ఆ అసూయ అన్నది ప్రదర్శించకూడదు. ఎంచేతంటే వాళ్ళు గతంలో కానీ, అంటే ఈ జన్మలో గతంలో కానీ, గత జన్మల్లో కానీ ఎంతో కృషి చేసి అర్హత సంపాదించుకొని అవన్నీ పొందారు. ఊరికే వాళ్ళకి రాలా. అందుకే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారని తెలుసుకొని వారి పట్ల అసూయ కలిగి ఉండకూడదు. వారిలా అంతకుముందు తాను అంత కృషి చేయలేదు, మనం కూడా అంత కృషి చేయలేదు. అలాగే వాళ్ళు ఎందుకు ఎక్కువలో ఉన్నారు? అన్ని జన్మలు తీసుకున్నారు, మనం అన్ని జన్మలు తీసుకుని ఉండకపోవచ్చు అని చెప్పి తెలుసుకోవాలి. అంచేత వారి పట్ల స్నేహభావంతో మెలగాలి. ఈర్ష్య, అసూయ, ద్వేషం కలిగి ఉండకూడదు. ఇది బాగా బాగా గుర్తుపెట్టుకోండి. ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవేమీ కలిగి ఉండకూడదు. ఈర్ష్య అంటే ఎంత గొప్పరా వాడికి, వాడు ఏమి ఫోజు కొడుతున్నాడురా, ఎంత గర్వంరా వాడికి అని మాట్లాడుతూ ఉంటారు. దీన్ని ఈర్ష్య అంటాం. అసూయ అంటే వాడికేంటి, నాకు ఉంది, వాడే గొప్పవాడు అనుకుంటున్నాడు, నా గొప్ప నాకు ఉంది అంటూ వాడి గొప్పతనాన్ని సహించలేక, వాడితో స్నేహంగా ఉండలేక, మెల్లిగా వాడికి దూరమై అందరిలోనూ వాడిని విమర్శిస్తూ విమర్శించుకుంటూ అందరితోటి అలా ఉంటూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే అసూయ అంటారు. అలాగే ద్వేషం అంటే తన వారి మీద ఉన్న మమకారం వాళ్ళ మీద ఉండదు. వాడేదో పరాయివాడు అన్నట్టుగా ఉంటారు. వాడికి తనతో సంబంధం లేదన్నట్టుగా ఉంటారు. వాడితో స్నేహంగా మెలగలేరు. ద్వేషంతో ఉన్నవాడు స్నేహంగా ఎలా మెలుగుతారు? సఖ్యంగా ఉండలేరు, దగ్గరగా ఉండలేరు, వారికి సహకారం కూడా చెయ్యలేరు. వాడు తన సహకారంతో ఇంకా ఎదిగిపోతాడని భావిస్తారు. వీలైతే వారి ఎదుగుదలను అడ్డుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇటువంటి పనులు చేస్తూ ఉంటే ఆ ద్వేషంతో, అసూయతోటి మైత్రి అంటే స్నేహం భావంతో ఎలా ఉంటారు?